Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ యాంకర్ వెంకటేష్. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇవాళ నందిగం సురేష్ని గుంటూరు జైల్లో కలవడానికి అయితే వెళ్ళారు. కలిసిన తర్వాత ఆయన ప్రెస్ మీట్లో ఏమేమి వ్యాఖ్యలు చేశారు, ఆ వ్యాఖ్యల్లో ఎంత నిజం ఉంది, అసలు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో ఏం మాట్లాడారు, nandigam suresh గారిని కలిసి పరామర్శించాల్సినంత అవసరం ఏముంది, అంతకుముందు సీఎం చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ స్కామ్స్ కేసులో అరెస్ట్ చేస్తే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి అర్ధరాత్రి పూట ధర్నా చేస్తుంటే మీరు పవన్ చంద్రబాబు నాయుడు గారిని ఎలా పరామర్శిస్తారు, ఆయన ఒక నిందితుడు అని చెప్పేసి మీరు మాట్లాడారు. అలాగే మీరు గుంటూరు జైల్లో ఉన్న నందిగం సురేష్ని ఎలా పరామర్శిస్తారు, ఆయన అంతటా ఆయనే ప్రూవ్ చేసుకొని బయటకు వస్తారు కదా, మీరు పరామర్శించాల్సినంత అవసరం ఏముంది? నందిగం సురేష్ని అర్ధరాత్రి సమయంలో సమయంలో అరెస్ట్ చేశారని చెప్పేసి చెప్తున్నారు. మరి మీ ప్రభుత్వంలో కూడా చాలా కేసులు అలాగే జరిగినాయి కదా. అర్ధరాత్రి టైంలోనే పోలీసులకి ఎక్కడా స్వేచ్ఛ లేదని చెప్పేసి చాలామంది పోలీసులు కూడా మాట్లాడటం జరిగింది. ప్రభుత్వ వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు అరెస్టులు చేస్తున్నారు. ప్రభుత్వ వైఫల్యాలంటే ఏం జరిగినాయి? ఇప్పుడు వరదల్లో కూడా వరదల్లో కూడా ఎప్పటికప్పుడు అందరూ తిరుగుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా వరదలు లెక్క చేయట్లేదు, అన్నిట్లు కూడా తిరుగుతూనే ఉన్నారు కదా. కప్పిపుచ్చుకునేందుకు అరెస్టులు అంటే ఇప్పుడు వాళ్ళ మీద కేసులు ఉన్నాయా లేవా? విజయవాడ బోట్లను ఢీ కొట్టుకుంది వాస్తవా కదా, అది నిజమని తేలితే ఆయన బయటకు వస్తాడు. అలాగే జోగి రమేష్ గారి విషయంలో కూడా, లేకపోతే ఇంకొకరు ఇంకో టీడీపీ దాడి కేసులో, బిల్డింగ్ దాడి కేసులో విషయాలు కూడా వాళ్ళు ప్రూవ్ చేసుకొని బయటకు వస్తారు. నెక్స్ట్ ఇంకొక మాట ఏమన్నారు మీరు, చంద్రబాబుపై కక్ష సాధింపు చర్యలకు నేను ఎప్పుడు పాల్పడలేదు అని చెప్పేసి అన్నారు. చంద్రబాబుపై కక్ష సాధింపు చర్యలు ఎప్పుడు పాల్పడలేదు అన్నారు. మీరు వచ్చిన ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో మీరు అధికారంలోకి వచ్చారో ఇలాంటి ఎన్ని దాడులు జరిగినాయి, ఎంతమంది చచ్చిపోయారు? కోడెల శివప్రసాద్ గారు కానివ్వండి, లేకపోతే ఇంకోటి ఇంకోటి మీ దాడి తట్టుకోలేకే వాళ్ళకి ఆయనకు హార్ట్ అటాక్ వచ్చేసి అప్పట్లో ఎన్ని ఇల్లు కూల్చారు రాగానే టీడీపీ హయాంలో. అప్పుడు మీరు చేసిన దాడులు ఎన్ని ఉన్నాయి, అదొకటి. నెక్స్ట్, ఇలాంటి దుర్గ దుర్మార్గమైన పాలన నేను ఎప్పుడు చూడలేదు జగన్మోహన్ రెడ్డి, ఇలాంటి దుర్మార్గమైన పాలన నేను ఎప్పుడు చూడలేదని చెప్పేసి చెప్తున్నారు. ఒక్క అనంతబాబు కేసు విషయం తీసుకుంటేనే, అనంతబాబు కేసు విషయంలో తన డ్రైవర్ని చంపేసి నేనే చంపాను రా బాబు అని చెప్పేసి చెప్తే తర్వాత సుప్రీంకోర్టులోకి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత బెయిల్ తీసుకొని వచ్చారు. అలాంటి ఆయన్ని మీరు పార్టీలో పెట్టుకొని ఎలా పోషిస్తారు మీరు? ఓకే, ఆయన ఎమ్మెల్సీ నుంచి తీసేశారు, తర్వాత పార్టీలో ఉంచుకోవాల్సిన అవసరం ఏంటి? మొన్నటికి మొన్న టీడీపీ ఎమ్మెల్యే ఆదిమూలం గారు ఒక అమ్మాయిని అసభ్యపరంగా ఇచ్చేశారని చెప్పేసి ఆయన చంద్రమోహన్ చంద్రబాబు నాయుడు గారు ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. మీరు అలాగే ఎందుకు సస్పెండ్ చేయలేకపోతున్నారు? ఎందుకు వాళ్ళని మేపుతున్నారు పార్టీలో పెట్టుకొని? దువ్వాడ శ్రీనివాస్ గారు కానివ్వండి, వల్లభనేని వంశీ టీడీపీ ఆఫీస్ దాడి కేసులో కానివ్వండి, లేకపోతే ఆ వల్లభనేని వంశీనే నారా భువనేశ్వరి గారిని అన్న మాటలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఉన్నాయి కదా. నిండు అసెంబ్లీలో అన్నారు, బయట మీరు ఎక్కడెక్కడో ప్రెస్ మీట్లో పెట్టుకొని అంటే అది వేరు. మీరు అసెంబ్లీలో అన్న తర్వాత చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చి ఏడవడం జరిగింది.
అలాంటి విషయాలు అది దుర్మార్గమైన పాలన కదా. వరదలపై చంద్రబాబు నాయుడు ప్రభుత్వం విఫలమైంది. చంద్రబాబు నాయుడు గతంలో వరదలపై ఇప్పుడు విఫలమైందని చెప్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటి అన్నమయ్య డ్యామ్ కేసులో అప్పుడు మీ మీ విషయంలో ఏం జరిగింది? అన్నమయ్య డ్యామ్ కేసులో కూడా డ్యామ్లన్నీ ఖాళీ చేసుకోకుండా అట్లాగే అట్టు పెట్టారు కదా నిండుగా నీళ్లు. ఇప్పుడు వీళ్ళతో కూడా అలాగే చేశారు. ఫస్ట్ మనం మనం అప్పుడు మన మన దాంట్లో జరగకుండా చూసుకొని ఉంటే అప్పుడు వీళ్ళని అనొచ్చు. డ్యాముల్లో వాటర్ మీరు కూడా అప్పుడు ఖాళీ చేసుకోకుండా ఉంచారు కదా. మరి అలాంటప్పుడు జనాలు ఇద్దరు ఇద్దరు అని చెప్పేసి అనుకుంటారు కదా. వరదల్లో అరవై మంది మృతి చెందారు. మరి వరదలు ఫ్లడ్స్ అన్నవి వచ్చిన తర్వాత మన టీడీపీ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం గడ్లు పడ్డాయి, గడ్లు పడి వచ్చేసినాయి, ఇది ప్రభుత్వ వైఫల్యం కాదని చెప్పేసి టీడీపీ నాయకులు చెప్పడం జరిగింది. అరవై మంది చనిపోయి దానికి తీవ్రమైన బాధ వ్యక్తపరుస్తున్నాం మేము. ఇలాంటి న్యాచురల్ డిజాస్టర్స్లో నాలుగు నాలుగేళ్ల క్రితం పట్టాభి ప్రెస్ మీట్లో దూ దూషించారంట. అందుకని చెప్పేసి పట్టాభి వ్యాఖ్యలపై ఎవరైతే వైసీపీ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళకి ఆగ్రహం వచ్చింది. అందుకే టీడీపీ కార్యాలయం దగ్గర ధర్నా చేశారు. ధర్నా చేస్తే ధర్నా చేస్తే టీడీపీ ఆఫీస్ కానివ్వండి, వాటిపైన దాడి కానివ్వండి, అటు ఆఫీస్లో ఉన్న సామాన్లు కానివ్వండి, అన్నీ పగిలిపోతాయా? ధర్నా చేసినంత మాత్రాన ధర్నా చేశారని చెప్పేసి చెప్తారంటే ధర్నా చేస్తున్న ధర్నా చేస్తున్న కార్యకర్తలపై టీడీపీ కూడా రివర్స్ దాడి చేసిందంట. అది ఎంతవరకు నిజమో మీకే తెలియాలి. మీరు అప్పుడు if in case మీరు మీరు యాక్షన్ తీసుకొని ఈ వైసీపీ కార్యకర్తల మీద మీరు టీడీపీ కార్యాలయాన్ని దాడి చేయొద్దు, రేపొద్దున వాళ్ళు మన కార్య కార్యాలయాన్ని కూడా వాళ్ళు దాడి చేసే ఛాన్స్ ఉంది, సో మీరు వాళ్ళ జోలికి వెళ్ళొద్దు అని చెప్పేసి వాళ్ళ మీద మీరే అప్పుడు యాక్షన్ తీసుకొని మీరే వాళ్ళని ఒక రెండు నెలల్లో మూడు నెలల్లో లేకపోతే ఐదు నెలలు ఆరు నెలల్లో వాళ్ళని జైల్లో పెట్టి వాళ్ళకి పనిష్మెంట్ ఇచ్చుంటే వాళ్ళకి ఈరోజు ఆ పరిస్థితి పరిస్థితి వచ్చేది కాదు. సాక్షులను భయపెట్టి తప్పుడు కేసులు పెడుతున్నారు. తప్పులు కేసులు పెడుతున్నారంటే తప్పుడు కేసులు అని చెప్పేసి చూపించండి జనాలకి, ఇది తప్పుడు కేసు, అసలు వైసీపీ వాళ్ళు దీని మీద లేరు. ఏది జోగి రమేష్ గారు కానివ్వండి, వల్లభనేని వంశీ గారు కానివ్వండి, లేకపోతే ఇప్పుడు ఇవేమి వాళ్ళు టీడీపీ ఆఫీసుల మీద కార్యాలయాల మీద దాడి చేసింది నిజం కాదంటారా? తప్పుడు సాంప్రదాయానికి నాంది పలుకుతున్నారు. నిజం చెప్పండి, తప్పుడు సాంప్రదాయానికి నాంది పలుకుతున్నారంటే అసలు బిఫోర్ టూ థౌజండ్ నైన్టీన్ కానివ్వండి, లేకపోతే ఎప్పుడైనా వైసీపీ వచ్చిన దగ్గర నుంచి ఎంతమంది బూతులతో వాళ్ళ యొక్క పురాణాలతో అది తప్పుడు సాంప్రదాయం కదా, అది తప్పుడు సాంప్రదాయం కాదా అంటున్నా. మీరు అప్పుడు డాక్టర్ సుధాకర్ గారి కేసులో కానివ్వండి, లేకపోతే ఇంకోటి ఇంకోటి జరిగినప్పుడు కానివ్వండి, ఎందుకు మీరు అంత యాక్షన్ తీసుకోలేదు? వాళ్ళపైన వాళ్ళంతటా కోర్టు వాళ్ళకి శిక్ష చేస్తుందని చెప్పేసి మీరు ఎందుకు సైలెంట్గా ఉన్నారు? మీ ప్రభుత్వం ఎల్లకాలం ఉండదు, ఏది టీడీపీ ప్రభుత్వం ఎల్లకాలం ఉండదు అని చెప్పేసి చెప్తున్నారు. నిజమే, ఎవరి ప్రభుత్వం ఎల్లకాలం ఉండదు. మంచి చేయకపోతే టీడీపీ వాళ్ళైనా, జనసేన పార్టీ వాళ్ళైనా, బీజేపీ నరేంద్ర మోదీ అయినా చెప్పేసి దిగిపోవాల్సిందే. ఎవరి ప్రభుత్వం ఎల్లకాలం ఉండదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేమే అధికారంలోకి వస్తాం, మేము అధికారంలోకి వస్తే మీకు ఇలా ఉంటుంది, మేము కూడా రివర్స్ యాక్షన్ తీసుకుంటాం అని చెప్పేస్తే మీరు కూడా భావోద్వేగాలు లేపుతున్న వాళ్ళే అవుతున్నారు కదా. మీరు ఎక్కడ మీ కార్యకర్తలను కంట్రోల్ చేస్తున్నారు? ఇది ఇవైతే జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రెస్ మీట్లో చేసిన వ్యాఖ్యలు అనమాట ఇవి. ఈ వ్యాఖ్యలపై జగన్మోహన్ రెడ్డి స్పందనని మీరేమనుకుంటున్నారో మాకైతే కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి.